నేను డెబ్బై డెబ్బై ఐదు రోజులుగా ప్రజాక్షేత్రంలో తిరుగుతా ఉన్నా, ఎక్కడ పోయినా ఒకటే మాట, బిడ్డ మొన్నటి ఎన్నికలు ఏదో అయిపోయినాయి అయిపోయినాయి, ఈసారి మాత్రం మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, దేశం సురక్షితంగా సుభిక్షంగా ప్రపంచ చిత్రపటం మీద దేశ ఔన్నత్యం గౌరవం పెరగాలంటే మోడీ గారే రావాలంటున్నారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అయిపోయింది, రామ మందిరం నిర్మాణం అయిపోయింది. రాబోయే కాలంలో ఇవాళ పేదరిక నిర్మూలన ఎజెండాగా ఇవాళ ఈ రాష్ట్రంలో మనకు డబుల్ బెడ్రూమ్లు రాకుండా అన్యాయం చేసిండ్రు. రేపు మోడీ గారు మొన్న మల్కాజిగిరి వచ్చినప్పుడు ఒకటే మాట చెప్పిండు, రాజేంద్రజీ తెలంగాణ సమాజ్కు తెలంగాణ హవామ్కు క్యా చాహియే ఎలక్షన్ మే వాదా కరో హమ్ జరూర్ కరెంగే అని చెప్పి మాట ఇచ్చిండో. తప్పకుండా ఇవాళ యావత్ తెలంగాణ ప్రాంతంలో పిల్లల ఉద్యోగాల అవకాశాలు పెంచడం కోసం కావచ్చు, ఇవాళ వాళ్ళకు ఇతరత్ర ట్రైనింగ్ సెంటర్లు కావచ్చు, ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లు కావచ్చు, దేనికైనా నిధులు ఇవ్వగలిగే సపోర్ట్ చేయగలిగేటువంటి పెద్ద మనసు నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ యావత్ తెలంగాణ ప్రజానీకం అంతా కూడా నరేంద్ర మోడీ గారికి కమల్ ఢిల్లీలో, ఇవాళ ఇక్కడ మల్కాగిరిలో, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారు, హైదరాబాద్లో మాధవ మాధవీలత గారు, విశ్వేశ్వర రెడ్డి గారు, ఇవాళ చేవెళ్లలో బూర నరసయ్య గౌడ్ గారు, భువనగిరిలో, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి మా నాయకులందరూ మన నాయకులందరూ కూడా ఓట్లు వేసి నిండు మనసుతో ఆశీర్వదించండి. తెలంగాణకు రాబోయే కాలంలో నాయకత్వం వహించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.